Bigg Boss season 8లో Nikhil ఎంత స్ట్రాంగ్ కంటెస్టెంటో అందరికీ తెలిసిన విషయమే. ఈ సీజన్ కి ఈయనే విన్నర్ అని కూడా అందరూ అనుకుంటున్నారు. బట్ 2 రోజులుగా ఆయనైతే చాలా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే హౌస్ మేట్స్ అందరూ కూడా తను ఆడినా తిడుతున్నారు, అలాగే మాట్లాడినా తిడుతున్నారు. ఈయన ఇది తీసుకోలేక చాలా ఫీల్ అవుతున్నాడు. ఇందులో భాగంగానే నైనికతో నిఖిల్ మాట్లాడుతూ, ఏంట్రా ఈ బతుకు, నేను ఆడినా తిడుతున్నారు, మాట్లాడినా తిడుతున్నారు, నవ్వినా తిడుతున్నారు, నాకే అర్థం కావట్లేదు. నేను బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టే ముందు నా ఫ్రెండ్ ఒకటే చెప్పాడు, ఎవరిని పట్టించుకోకు, ఎవరితో నువ్వు ఆర్గ్యుమెంట్ చేయకు, అలాగే ఎవరితోనూ కనెక్షన్ పెట్టుకోకు, నీ ఆట ఏదో నువ్వు వాడిరా, సీజన్ విన్నర్వి నువ్వేనని చెప్పాడు. మాట నిలబెట్టడం కోసమైనా సరే నేను ఎవరిని పట్టించుకోను, నేనెవరిని తేకను, అలాగే నేనెవరితోనూ కనెక్షన్ కూడా పెట్టుకోను, ఎవరేమనుకున్నా సరే నా ఆట నేను ఆడతాననైతే నైనికతో చెప్తుంటాడు. అలాగే ఇందులో భాగంగా నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను రా, ఎందుకంటే నాకు హౌస్ మేట్స్ చేసే ప్రవర్తన తీరైతే నాకు అస్సలు నచ్చటం లేదు. ఎందుకంటే నేనేం మాట్లాడినా సరే అదిగో నిఖిల్ నోరేసుకుని పడిపోతున్నాడు, లేదంటే నేను ఏ పని చేసినా సరే నిఖిల్ ఆ పని చేయట్లేదు, ఈ పని చేయట్లేదు అని అయితే నన్ను హౌస్ మేట్స్ అందరు కూడా టార్గెట్ చేస్తున్నారు. అయితే నైన్కా దగ్గర కొంత ఎమోషనల్ అయినట్లయితే కనిపిస్తుంది నిఖిల్. నిఖిల్ కన్నీళ్లు తెచ్చుకొని చాలా ఫీల్ అవుతున్నాడు. అయితే నిఖిల్ ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నాడు అనేది మాత్రం ఇప్పటికే మనకు అర్థమైంది. ఎందుకంటే మనం చూసిన ప్రేక్షకులకైతే బిగ్ బాస్ హౌస్ లో హౌస్ మేట్స్ అందరూ కూడా నిఖిల్ ని టార్గెట్ చేస్తున్నారని అయితే మనకు అనిపించింది. సో బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ ఎలా ఆడుతున్నాడు, ఈ సీజన్ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందా, నిఖిల్ ని ఎందుకు బిగ్ బాస్ హౌస్ మేట్ అందరు కూడా టార్గెట్ చేస్తున్నారు అనేది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.